హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythri Properties. ఈరోజు వచ్చేసి కొండాపూర్లో ఉన్నామండి, Ghatkesar దగ్గర. ఇది వచ్చేసి నూట అరవై నాలుగు గజాలండి. లోతు ఇరవై రెండున్నర, పొడవు వెడల్పు వచ్చేసి ఇరవై రెండున్నర, పొడవు అరవై ఐదు అండి. కార్ పార్కింగ్ ఇది. కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్, వాస్తు ప్రకారం స్పేస్ ఇచ్చున్నాము. ఇది వాష్ ఏరియా చిన్నపాటి. ఎలివేషన్ చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం రెండు అడుగులు సెట్ బ్యాక్ ఇచ్చున్నామండి. షూ ర్యాక్స్ కూడా ఇచ్చున్నాము అక్కడ. మెయిన్ డోర్ ఇండియన్ టేకుడ్తో చేయించామండి. మీకు ఈజీగా పెద్ద కారు పడుతుందండి ఇక్కడ. హాల్ మీకు చాలా స్పేషియస్గా ఉంటుందండి. చూడొచ్చు హాలు. హాల్లో టీవీ యూనిట్, ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూడొచ్చు. హాల్లో ఫాల్ సీలింగ్ మంచి బడ్జెట్లో ఉందండి ఇది. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా, వాష్ బేసిన్ వస్తుంది అక్కడ డైనింగ్ ఏరియాలో. పూజా రూమ్ అండి, పూజా రూము పక్కనే ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్, కిచెన్లో మనకి షెల్ఫ్స్, కామన్ వాష్రూమ్ అండి. మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇది కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇది చిన్న షెల్ఫ్స్ ఇచ్చున్నాము. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. మన మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉందండి. మీకు ఈజీగా సిక్స్ బై సిక్స్ కాట్ ఈజీగా పడుతుంది మాస్టర్ బెడ్రూమ్ నుంచి. ఇది కామన్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, చిల్డ్రన్ బెడ్రూమ్లో షెల్ఫ్స్ ఇచ్చున్నాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంది. U P V C windows with గ్రా గ్రానైట్ ఫినిషింగ్ బయట సైడ్ ఇచ్చామండి. Hall hall fall ceiling, open kitchen, puja room. దీని బడ్జెట్ వచ్చేసి మనం అరవై ఏడు లక్షలు నెగోషియబుల్ చెప్తున్నామండి. సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ బడ్జెట్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.